ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, మనం ఈ ఫలితాలన్నీ కూడా చంద్రుని దృష్టిలో పెట్టుకునే చెప్తున్నాం కాబట్టి చంద్రుడు భాగ్యస్థానంలో సంచారం చేస్తాడు. అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అక్టోబర్ ఐదవ తేదీన. దీని ప్రభావంగా ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి కలహాలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే గొడవలకి దూరంగా ఉండాలి. అది ఎవరితోనైనా సరే, అది మీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు, తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైనా అలాంటి బంధువులతో, అంటే అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ లేకపోతే తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది, ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో విధంగా మీరు టార్గెట్ అయిపోతారు. ఏదో విధంగా అవతల వాళ్ళు మీరు మాట్లాడే మాటలకి అవతల వాళ్ళు గొడవలు పెట్టుకునే స్థితికి వస్తారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు ఎంత అదుపులో ఉంటే అవతల వాళ్ళు అంత తగ్గుతారు. అంటే మీరు అవతల వాళ్ళు ఏం మాట్లాడినా సరే మీరు కంట్రోల్లో ఉన్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గానే అవతల వాళ్ళు తగ్గిపోతారు. అలా కాకుండా అవతల వాళ్ళు ఏదో నాలుగు మాటలు అన్నారని మీరు ఇంకొక రెండు మాటలు ఎక్స్ట్రా చేసి మాట్లాడితే కనుక అక్కడ సమస్య వస్తుంది, అక్కడ గొడవలు వస్తాయి, అప్పుడు అక్కడ వివాదాలు వస్తాయి, అక్కడ ఘర్షణలు పెరుగుతాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం విషయంలో పెద్దగా సమస్యలు ఉండకపోవచ్చు. ఆదాయం మీకు అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఖర్చులకి అవసరాలకి నిమిత్తం ఆదాయం మీకు సకాలంలో మీకు చేరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఖర్చులను కూడా అదుపులో పెట్టుకోవాలి. మీరు ఖర్చులను అదుపులో పెట్టుకోలేకపోతే ఆదాయం ఎంత వచ్చినా కూడా మీకు ఉపయోగం ఉండదు. ఎవరికైనా సరే, కుంభరాశి వాళ్ళకే కాదు, ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరికైనా సరే, ఎవరైనా కూడా డబ్బులు వస్తున్నప్పుడు సంపాదిస్తున్నప్పుడు దాన్ని కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలి. కొన్ని ఖర్చులకు పెట్టుకోవడం సహజమే. ఆ ఖర్చుల్ని అనవసరపు ఖర్చులు, అనవసరపు ధన వ్యయం చేయకుండా ఉంటే కనుక మీకు కొంతైనా అది లాభపడుతుంది. భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఫాల్స్ ప్రెస్టేజ్లకు పోయి, అనవసరపు భేషజాలకు పోయి కనుక మీరు ఖర్చులు పెడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. ఖచ్చితంగా రుణాలు చేయాల్సి వస్తుంది. రుణాలు చేయటం వల్ల కొత్త ఇబ్బందులు వస్తాయి, కొత్త సమస్యలు వస్తాయి. ఇవన్నీ కూడా రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఖర్చుల్ని ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఖర్చుల్ని మీరు జాగ్రత్తగా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో కానీ, మీ యొక్క ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు పనిచేస్తూ ఉంటే ఏదో ఒక రకమైన మానసికమైన వేదన ఉంటుంది, ఒక మానసికమైన అసంతృప్తి ఉంటుంది. అది ఫలానా అని చెప్పలేం. మనం ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం. ఆ ఎక్కువ కష్టపడిన దానికి ఎక్కువ కష్టపడిన దానికి అనువుగా మనకి డబ్బులు రావు, కొంచెం బాధగానే ఉంటుంది కదా. అలాగే మన వ్యాపారం చిత్తశుద్ధితో చేస్తూ ఉంటాం, చాలా ఎక్కువగా కష్టపడతాం, ఇరవై నాలుగు గంటలు కష్టపడతాం. కానీ కష్టపడిన దానికి మనకు సరిగ్గా ఆదాయం ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక రకమైన మానసికమైన ఆందోళన అనేది కలుగుతుంది. దానికి తోడు చుట్టూ వాతావరణం కూడా మీకు అలాగే ఉంటుంది. తోటి ఉద్యోగులు కానీ, తోట బంధువులు కానీ, తోటి మిత్రులు కానీ ఎవరైనా సరే మీకు సహకరించకపోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు ఎవరైతే ఎవరిని మీద అయితే నమ్మకం పెట్టుకున్నారో, ఎవరైతే ఇంతకాలం మీ స్నేహితులని భావిస్తున్నారో, ఎవరైతే మీ ఆప్తులని మీరు భావిస్తున్నారో వాళ్ళే మిమ్మల్ని నయవంచన చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళే మిమ్మల్ని ముంచే నమ్మించి నట్టేట ముంచడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మీ సోదరులు కానీ మీ సోదరీమణులు కానీ మీరు పరిపూర్ణంగా వాళ్ళే నా బంధువులు, వాళ్ళే నాకు ప్రతిదీ ఆరాధ్య దైవాలు అని ఇంతకాలం నమ్మారో వాళ్ళే మిమ్మల్ని బ్యాడ్గా ప్రాపగండా చేయడానికి, బ్యాడ్గా మిమ్మల్ని ప్రొజెక్ట్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు చిత్తశుద్ధితో మీ మీ సామర్థ్యాన్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. ఇతరుల మీద ఎవరి మీద కూడా మీరు ఆధారపడద్దు, ఇతరుల మీద ఇతరుల గురించి ఆలోచించొద్దు. మీరు ఆలోచన కనుక ఏదైనా చేస్తే దైవం గురించి ఆలోచించండి, దైవ నామస్మరణం చేయండి. దైవనామస్మరణం చేసుకుంటూ మీరు చిత్తశుద్ధితో ఆలోచించండి. ఇతరులు ఏమనుకున్నా పర్వాలేదు, ఇతరులు మిమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదు, ఒక చెవితో వినండి, ఇంకో చెవితో వదిలేయండి. ఖచ్చితంగా కూడా అలాంటప్పుడు ఏంటంటే మీకు ఈ ఈ పనికిమాలిన విషయాలన్నీ కూడా మిమ్మల్ని మానసికంగా డిస్టర్బ్ చేయవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సంతానంతో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అంటే సంతానం అంటే ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళకి ఏంటి, పిల్లలు వాళ్ళు తొందరగా డెవలప్ అవ్వాలని, బాగా చదువుకోవాలని, మంచి వెంటనే పెళ్ళిళ్ళు చేసుకోవాలని, సెటిల్ అయిపోవాలని, ఉద్యోగాలు చేయాలని కళ్ళగంటూ ఉంటారు. దానికి వ్యతిరేకంగా కనుక పిల్లలు ప్రవర్తిస్తే కనుక ఖచ్చితంగా ఎలాంటి పెద్దలైనా కొంచెం కొంచెం హర్ట్ అవుతారు. అందువల్ల ఇవి మీరు పిల్లల మీద ఒత్తిడి తీసుకురాకండి. ఆ ఒత్తిడి తీసుకొస్తే మళ్ళీ ఇంకో కొత్త సమస్య వస్తుంది. ఒత్తిడి తీసుకురాకుండా వాళ్ళని మంచి మాటలతో సముదాయించడానికి, మంచి మాటలతో వాళ్ళని మోటివేట్ చేయడానికి మీరు ప్రయత్నించాలి తప్పించి వాళ్ళతో గొడవలకి ఘర్షణలకి దిగితే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆహార నియమాలను పాటించాలి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు. ఈ ఆహారం కొంతమంది ఇష్టం ఉంది కదా అని అమితంగా తినేస్తూ ఉంటారు. దానివల్ల ఖచ్చితంగా ఈ జీర్ణ సంబంధమైన సమస్యలే కాదు, ఇతరత్ర సమస్యలు కూడా వస్తాయి. అందువల్ల తక్కువగా తినండి, ఎక్కువగా మీరు వ్యాయామం చేయండి, తక్కువ తినండి, మితంగా తినండి. ఆ మితంగా తినండి. ఆ మితంగా తిన్నట్టుకు తగ్గట్టుగా మీరు వ్యాయామం వ్యాయామ వ్యాయామాలు అవి చేసుకోండి, యోగా మెడిటేషన్ చేయండి. ఎందుకంటే ఎందువల్ల యోగా మెడిటేషన్ చేయాలంటే కుంభరాశి వాళ్ళ యొక్క మైండ్ ఎప్పటికప్పుడు కూడా కొంచెం మానసికమైన ప్రశాంతత అనేది వీళ్ళకి తక్కువ ఉండటానికి అవకాశాలు ఉంటాయి. ఈ మానసికమైన ప్రశాంతత కలగాలంటే ఖచ్చితంగా కూడా మీరు యోగా సాధనలో కానీ యోగా సాధనలో మీకు ఖచ్చితంగా కూడా యోగా మెడిటేషన్ అనేది వల్ల ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తుంది. మైండ్ ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, బట్టలు కానీ, ఇతరత్ర ఏదైనా సరే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అవి చోరీకి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. విద్యార్థులకు ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు. వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతేగాని వారి యొక్క ఏకాగ్రత అంతా కూడా వేరే వ్యాపకాల మీద పడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారనే విషయాన్ని గమనించాలి. స్త్రీలు కూడా తమ విలువైన ఆభరణాలని, నగల్ని జాగ్రత్తగా, బట్టల్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తమే చూసి కుంభరాశికి చెందిన జాతకులు మరి ఈ యొక్క సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి మరి ఈ సమస్యలన్నీ తీయటానికి మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి. శ్రీ వెంకట అంటే శ్రీ వెంకట నామాలు అంటే ఏడుకొండల నామాలు అవి పఠించండి, గోవిందనామాలు పఠించండి, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా కూడా మీకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.